ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. అత శుద్ధోదక స్నానం. ఒక చుక్క అమ్మవారి మీద. స్నానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒకసారి నీళ్లు చూపెట్టి అమ్మవారికి కింద వదలండి. స్నానానంతరే శుద్ధాచమనీయం. అలంకరణార్థే హరిద్రాచూర్ణం సమర్పయామి. హరిద్రాది కుంకుమాభిలేపనం సమర్పయామి. సర్వాభరణార్థే అక్షతాం సమర్పయామి. అమ్మవారికి ఆభరణాలు వేస్తున్నట్టుగా అక్షతలు వేసి చక్కగా అమ్మవారు అలంకారంతో ఉన్నది అన్నట్టుగా భావించాలి. శ్రీ మహాలక్ష్మీ శ్రియం చంద్రాం ప్రభాసం యశసా జ్వలంతిం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీం హీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరయాశ్చ బాహ్యా అలక్ష్మీః. ఉపైతమాం దేవ సహ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమూర్తిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం అలక్ష్మీర్నాశయామ్యహం. అభూతిమసమృద్ధిం చ సర్వాదిర్నుత మే గృహాంతామివోపహ్వయే శ్రియం శ్రీర్మే భజతు
లక్ష్మీర్మే నశ్య.
స్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రోపవస్త్రార్థే వస్త్రమే కార్పాలవస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. గంధం పెట్టి పసుపు కుంకుమ అమ్మవారికి చక్కగా అలంకరించండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణి. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః.
ఓం క్షమాయై నమః. ఓం క్షీరోద సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నారకీల ఫలోదకం సమర్పయామి. అమ్మవారికి అమ్మవారి దగ్గర పెట్టి నైవేద్యం చూపెట్టండి. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. నైవేద్యం నివేదయామి. ఆ పండు మీద ఒక్క చుక్క నీళ్లు చల్లండి. ఉదయాలు సత్యం రక్తేన పరిషించామి. ఓం ప్రాణాయ స్వహం, అపానాయ స్వహం, యానాయ స్వహం, ఉదానాయ స్వహం, సమానాయ స్వహ. ఓం బ్రహ్మణే స్వహ. మధ్యే మధ్యే పానీయం ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళనం సమర్పయామి.
దివ్య దర్శనం దేహి దేహి పాహి పాహి అజ్ఞానమోచని పాహి పాహి అజ్ఞానమోచని. ఓం నాద బిందు కళాధరి ఓం ఆదిశక్తి పరాత్పరి ఓం సత్య సుందర శివంకరి ఓం జగత్పురంత్రి కృపాకరి ఓం నాద బిందు కళాధరి ఓం ఆదిశక్తి పరాత్పరి.
కాబట్టి శ్రావణ మాసోత్సవాన్ని పురస్కరించుకొని మరి అమ్మవారికి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారికి మాతల చేత సామూహికంగా కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో గత ఈ శ్రావణ మాసం ప్రారంభమైన నుండి ఉదయము ఆ పరమేశ్వరునికి రుద్రాభిషేకం కొనసాగుతుంది. అదేవిధంగా ప్రతి సోమవారం నాడు కూడా నిశి పూజా కార్యక్రమం ప్రతి ఏటా కూడా మాతల చేతి సామూహికంగా కుంకుమార్చన నిర్వహించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. కనుక ఆ ముగ్గురు అమ్మలకు మూలపుటమ్మైనటువంటి ఆ మహాలక్ష్మిని అందరూ కూడా కుంకుమార్చనతోని మరి మనం చేసినట్లయితే మన కోరిన కోరికలు నెరవేరుతాయన్నటువంటి ఒక మంచి సద్భావనతోని ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఇదే విధంగా ప్రతి ఏటా కూడా ఇప్పుడు రాబోయేటువంటి గణపతి ఉత్సవాల్లో కూడా ఏదైనా ఒక ప్రత్యేక కార్యక్రమం కూడా కొనసాగించడం జరుగుతుంది. దానికి అందరూ కూడా మాతలు కూడా పాల్గొని మరి ఆ విఘ్నేశ్వరుని యొక్క కరుణా కటాక్షాలు అందరూ పొందగలరని చెప్పి కోరుతున్నాం.